మానసిక వికలాంగురాలైన దళిత మహిళను ఆరుగురు వ్యక్తులు కర్కశంగా ఆరు నెలలు శారీరకంగా అనుభవించి గర్భవతిని చేసిన దుర్ఘటనపై ఆమెకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాడతానని ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు బరిగల కోటేష్ పేర్కొన్నారు. సోమవారం గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి తన నియోజకవర్గ పరిధి తిరువూరులో దళిత మహిళలకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. ఈ విషయాన్ని ఎక్కడ బయట పెట్టనీయకుండా జాగ్రత్త పడుతూ ఆరు నెలల గర్భవతి అని కూడా చూడకుండా డాక్టర్తో మమేకమై అబార్షన్ చేయించారని విమర్శించారు.
జస్ట్ నిన్న రీసెంట్ గా ఒక నోటీస్ ఇచ్చారు. కానీ ఈ సెటిల్మెంట్ చేసిన అక్కడ గ్రామ పౌరుడిగా చెప్పుకునే సర్పంచ్, అక్కడ మాజీ ఎక్స్ ఎంపీపీ వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళపై చర్యలు తీసుకోవడానికి పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. మరి పోలీసులు ఎందుకంటే ఈ రాష్ట్రంలో పోలీసులు ఎన్నో కేసులు ఛేదించారు, ఎంతో మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరిపాలనలో ఎన్నో చాలా చాలా అభివృద్ధి చేశారు, ఎన్నో ఇచ్చేసారు. ఆ కేసు విషయంలో పోలీసులు ఎందుకు వెనకబడుతున్నారు? నా మీద కేసులు కడటానికైతే పోలీసులు చేశారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎన్టీఆర్ జిల్లా పోలీసులకి నేను రాజశేఖర విగ్రహాన్ని పెయింట్ వేయిస్తుంటే నా వర్కర్స్ ని చంపడానికి ప్రయత్నం చేస్తే నేను కంప్లైంట్ ఇచ్చాను, మీడియా ముఖంగా ప్రతి మీడియా సోదరుల సమక్షంలో కంప్లైంట్ ఇచ్చాను. కానీ అది కూడా కంప్లైంట్ ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా అక్కడ పోలీసులు ఈ యొక్క ఎమ్మెల్యేకి ఎలా పనిచేస్తున్నారు అనేది ఇదొకటి నిదర్శనం. నేను అభివృద్ధిలో భాగంగా నేను నియోజకవర్గానికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి నన్ను రెండు సార్లు ఎప్పటికీ పోలీసులు నన్ను ఆపారు. నన్ను ఆపి ప్రివెంటివ్ అరెస్ట్ కింద నన్ను అరెస్ట్ చేస్తున్నారు, నన్ను నానా ఇబ్బందులు చేస్తున్నారు. అయినా నేను భయపడేది లేదు. నేను రాష్ట్ర ప్రజల ఉపయోగాల కోసం నేను ఎంతైనా ఎన్ని కేసులు పెట్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను
కుటుంబ సభ్యులు బయటకు రావట్లే. ఎమ్మెల్యే వాళ్ళ మీద ఏమైనా ప్రభావం ఉందా?
సార్.
మధ్య.
ఇప్పుడు అదే ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలుసుకుంటున్నాను.
అంతే సార్. ఇప్పుడు ఆయన మీరు వైసీపీలో ఉన్నారు, మీరు టికెట్ రేసులు ఉన్నారని చెప్తున్నారు. ఆయన మీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన తీరును తప్పుపడుతున్నారా మీరు?
ఆయన తీరు తప్పటే కాదండి, తెలుసు కదా ఈ ఈ వార్త ఆయన తెలుసు కదా. మరి తెలిసినప్పుడు ఆయన రెండు పర్యాయంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి, ఆయన స్పందించకపోవడం నేను తప్పు పడుతున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఆయన అసలు స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు, ఏంటి కారణం?
ఉమ్.
ఇతను అక్కడ ఉన్న లోకల్ గా ఉన్న మా యొక్క ప్రతిపక్ష పార్టీ వాళ్ళతో కుమ్ముక్కయ్యాడు.
ఉమ్.
లేకపోతే ఎందుకు స్పందించడు, ఎందుకు స్పందించడు నేను అడుగుతున్నాను. ఇతనికి కావాల్సింది ఓట్లు, పదవులు తప్ప అక్కడ ప్రజల యొక్క వాళ్ళ అవసరాలు కానీ వాళ్ళ కష్టాల్లో కానీ వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు. ఇతను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ విధంగా లొంగిపోయాడు? డబ్బుల పరంగా లొంగిపోయాడా, లేకపోతే అటుపక్క ఏమన్నా ఇటుపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే మేము ఇవ్వము అని చెప్పి తెలిస్తే అటుపక్క ప్రయత్నాలు చేస్తున్నాడా అనేది ఆ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అతను రీసెంట్ గా మాకు అందిన వార్త ఏంటంటే అతను జనసేన పార్టీ నుండి పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్టు మాకు తెలిసింది. అందుకని అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా